హాయ్ ఫ్రెండ్స్, టుడే ఇవాళ మా garlapati వారి ఎంగేజ్మెంట్ అనమాట. వీళ్ళు మాకు కొంచెం దూరం రిలేషనే కానీ మా ఇంటి పెరటోళ్ళు అనమాట. అమ్మాయి అబ్బాయి చాలా యంగ్గా ఉన్నారు. యాక్చువల్గా ఈ రోజుల్లో సాఫ్ట్వేర్లో సెటిల్ అయ్యి పెళ్లి చేసుకోవడం అనేసరికి ఏజ్ అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. నాకైతే ఈ జంటలో ఏజ్ అనేది ఎక్కువ కనిపించలా, బాగున్నారు, ఈడు జోడు ముచ్చటగా ఉన్నారు. అబ్బాయి అమ్మాయికి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాడు. కొన్ని చాక్లెట్స్ ఉన్నాయి, లోపల కొన్ని హార్ట్ సింబల్స్ అవి ఉన్నాయి. బాగుంది గిఫ్ట్ అయితే. చాలాసేపు అది ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్తో కలిసి. ఈ అమ్మాయి ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఫ్రెండ్స్ అనమాట. ఈవిడి వాళ్ళ మమ్మీ, మాకు అత్తగారు అవుతారు వరుసకి. ఆవిడ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారనమాట. ఇది కళ్యాణ మండపం అండి, మంగళగిరిలో వైదేహి కళ్యాణ మండపం. పెళ్లి జరిగే వేడుకలన్నీ అక్కడ ఫ్రేమ్స్ లాగా పెట్టారు. చూడ్డానికి అదైతే బాగుంది ఆర్ట్. చాలా పెద్ద కళ్యాణ మండపం అనమాట. ఇది లోపల మినీ ఏసీ కళ్యాణ మండపం. ఎంగేజ్మెంట్ చిన్నదే కాబట్టి చిన్న ఫంక్షన్ హాల్ చాలు అనుకుని దాంట్లో ఒక పక్కనైతే చేశారు. గెస్ట్లు అయితే వీళ్ళందరూ గ్రూప్ ఫోటో దిగుతున్నారు. ఇది పెళ్లి కొడుకు తరఫున గ్రూప్ ఫోటో అనమాట. చాలామంది చుట్టాలు ఉన్నట్టున్నారు. ఫోటోగ్రాఫర్ అయితే చాలా కష్టపడ్డాడు మొత్తం అందరినీ ఒక ఫ్రేమ్లోకి తేవడానికైతే. ఆ కష్టం అంతా అయితే ఈ బిట్లో కనిపిస్తుంది, చెక్ చేయండి. తర్వాత వచ్చేసి డెకరేషన్ అయితే చాలా బాగుంది, స్టేజ్ డెకరేషను. పెళ్ళి అనేది మంగళగిరిలో కాదు, యాక్చువల్గా అమ్మాయిది మంగళగిరి దగ్గర ఊరే కానీ మంగళగిరిలో కాదు, అబ్బాయి వాళ్ళ ఊళ్ళో. అందుకని ఇక్కడ ఎంగేజ్మెంట్ అయితే కొంచెం గ్రాండ్గా చేసుకున్నారు. ఆ క్లిప్స్ అన్నమాట ఇవి. మేమైతే మార్నింగ్ వెళ్ళొచ్చాము. చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ. ఇదిగోండి అక్కడ ప్లేట్ల డెకరేషన్ అయితే ఇది అమ్మాయి తరఫున వచ్చిన ప్లేట్లు, కొన్ని అబ్బాయి తరఫున వచ్చిన ప్లేట్లు అని రెండు వైపులా రెండు పెట్టారు. అమ్ ఇవి అబ్బాయికి ఇచ్చే గిఫ్ట్స్ అనమాట, ఇవి అమ్మాయికి ఇచ్చే గిఫ్ట్స్. వీళ్ళు వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళు అనేది ఎంగేజ్మెంట్ అనేది ఇదే అనమాట. అమ్మాయికి కావాల్సిన వస్తువులన్నీ hand bag, bangles, sari, etcetera etcetera అన్నీ ఇట్లా పళ్ళాలు ట్వంటీ వన్ అవ్వచ్చు, ఫిఫ్టీ వన్ అవ్వచ్చు తయారు చేసి ఇస్తారు. అదే అబ్బాయి తరఫున అయితే కొన్ని ఇస్తారు. ఇదిగోండి రిలేటివ్స్ అందరూ ఫస్ట్లో అయితే రాలేదు, మేము వెళ్తే ఎర్లీగానే వెళ్ళిపోయాం ట్వెల్వ్ కల్లా, కానీ అప్పుడైతే రాలేదు. ఆల్మోస్ట్ వన్ అయ్యేసరికి అందరూ అయితే వచ్చేసారు. ఊళ్ళో సర్కిల్ కానీ అక్కడ ఒక దగ్గర రిలేటివ్స్ కానీ చాలామంది ఆ టైంకు జాయిన్ అయ్యారు. అక్కడ ఒక చిన్న పాప సందడి చేసింది. ఆ పాపనైతే నేను బాగా ముద్దు పెట్టుకున్నాను, బాగా నచ్చింది నాకు ఆ పాప. చక్కగా యాక్టివ్గా ఉంది, ఏడవకుండా. అదిగోండి ఈ పాపే, ఆ క్యూట్ డ్రెస్, క్యూట్ స్మైల్తో చాలా బాగా నచ్చింది. నా దగ్గరకు వచ్చింది ఫోన్ తీసుకోవడానికి. యాక్చువల్గా వాళ్ళ మమ్మీ ఏంటంటే ఫోన్ ఇవ్వడానికి ఇష్టపడలేదు, సో ఆటల్లో పడిపోయిందనమాట. మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ ఉంది. చూసారా, మ్యూజిక్ తగ్గట్టు స్టెప్స్ వేస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. Okay, bye friends.